No birds harm to recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్టయితే ఈ వీడియోలో పెరువియన్ క్రాస్కు సంబంధించిన రెండు బ్యాచ్ల పిల్లల్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పిల్లలు మాత్రం క్వాలిటీలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఫుల్ రిచ్ వాటం, డబల్ బాడీ పిల్లలు, ఎక్సలెంట్ క్వాలిటీ. మనం గతంలో కూడా ఇవే ఇవే బ్రీడర్స్కి వచ్చిన పిల్లల్ని అయితే చాలా అమ్మడం జరిగింది. రీసెంట్గా వన్ మంత్ బ్యాక్ కూడా పెట్టాము, రెండు బ్యాచ్లు సేల్ అయిపోయింది. మళ్ళీ ఈ రోజు రెండు బ్యాచ్లతో మీ ముందుకు రావడం జరిగింది. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియోలో రెండు బ్యాచ్లు ఉన్నాయి. ఒక బ్యాచ్ వచ్చేసి ఆరు పిల్లలు, మరొక బ్యాచ్ వచ్చేసి ఐదు పిల్లలు. ఒక బ్యాచ్ ఆరు పిల్లలు, మరొక బ్యాచ్ వచ్చేసి ఐదు పిల్లలు. మొత్తం కూడా పెరువియన్ క్రాసు, టాప్ క్వాలిటీ, చాలా అంటే చాలా మంచి బ్లడ్ లైను. ఎవరి లైను ఏంటి అనేది మీకు కాల్ చేసినప్పుడు అయితే చెప్తారండి. వీడియోలో అయితే చెప్పడానికి పర్మిషన్ లేదు. క్వాలిటీలు మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మనం గతంలో కూడా చాలా వీడియోస్ పెట్టామండి. ప్రతి ఒక్క వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ అయితే రావడం జరిగింది. వయసులు వచ్చేసి వంద రోజుల వయసు కలిగిన పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు బ్యాచ్లు ఉన్నాయి. ఆరు పిల్లలు వచ్చేసి వంద రోజుల పిల్లలు, ఐదు పిల్లలు వచ్చేసి వంద రోజుల పిల్లలు. రెండు పిల్లలు కూడా మంచి క్వాలిటీవే. బ్రదర్ అడ్రస్ వచ్చేసి విజయవాడ అండి. విజయవాడ సిటీ నుండి బ్రదర్ శివ గారికి సంబంధించిన కోడి పిల్లలు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. అలాగే చాలామంది చెప్తున్నారండి, టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు. టైంపాస్ అంటే మళ్ళీ చేస్తాము, ఒక ఐదు నిమిషాల్లో చేస్తాము, లేదంటే ఫోన్పే నెంబర్ ఇదేనా అని చెప్పి టైంపాస్ చేస్తూ ఉంటారు. అవి టైంపాస్ కాల్స్ అసలు చేయొద్దు. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే ఒక రూపాయి అటు ఇటు ఎవరికైనా సరే, ఈ కస్టమర్ అనే కాదు ఎవరికైనా సరే ఒక రూపాయి అటు ఇటు కాల్ చేసి మాట్లాడుకొని వెంటనే తీసుకునేటట్టయితే తీసుకోండి. అంతేగాని టైంపాస్ అయితే చేయొద్దు. ఎందుకంటే చాలామంది చెప్తున్నారు. ఈ పిల్లలు వచ్చేసి కాస్ట్లు చూసుకున్నట్టయితే ఒక్కొక్క పిల్ల ధర పద్దెనిమిది వందల రూపాయలండి. పద్దెనిమిది వందల రూపాయలు ఫిక్స్డ్ ప్రైజు. ఈ ప్రైజ్కి ఎవరైతే ఇంట్రెస్ట్ చూపిస్తారో వారే కాల్ చేయండి, ఇంకెవరు కాల్ చేయొద్దు. పద్దెనిమిది వందల రూపాయలు ఫైనల్ ప్రైజు. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.